నమస్తే అండి. లక్ష్మి పార్వతి ఫుల్ బయోడేటా వీడియోలో మీకు క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఆమె ఎలా బ్రతికింది, ఎలాగా ఈరగంధం సుబ్బారావు గారిని నాశనం చేసింది, ఎన్టీఆర్ గారిని కూడా సర్వనాశనం చేసింది, ఎన్ని విషయాలు కూడా మీకు వీడియోలో వీడియో కంప్లీట్ అయ్యేటప్పటికి మీకు అన్ని విషయాలు క్లారిటీ వచ్చేస్తుందండి. లక్ష్మీ పార్వతి ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఒక వ్యక్తి. అలాగే ఈరగంధం సుబ్బారావు గారు కూడా మధ్యతరగతి కుటుంబంలో పుట్టినప్పుడు కూడా ఆయన హరికథలు చెప్తూ ఆయన మంచి వ్యక్తిగా సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుని ఎన్నో సన్మానాలు చేపించుకుని ఆయన ఒక గొప్ప వ్యక్తిగా ఉన్న వ్యక్తి ఈయన. అలాంటి వ్యక్తికి నలుగురు పిల్లలు కలగటం, అంటే ఈరగంధం సుబ్బారావు గారు మొదటి భార్యకి నలుగురు పిల్లలు కలగటం, ఐదోసారి గర్భిణిగా ఉంటే పక్క వాళ్ళు ప్రోద్బలంతో ఐదోసారి గర్భిణి అంటే ఇబ్బంది పడిపోతావు ఎందుకని చెప్పడంతో నాటు వైద్యం నాటు విధానంతో కొంచెం అది ప్రెగ్నెంట్ తీయించుకునే ప్రాసెస్లో ఆమెకి ఇన్ఫెక్షన్ అయిపోవటం జరిగింది. ఇన్ఫెక్షన్ అయిపోయిన తర్వాత ఆమె డాక్టర్స్ బతకదని చెప్పడం జరిగింది. కానీ లక్ష్మీ పార్వతి ఈరగంధం సుబ్బారావు గారి వల్ల ఆమె సూసైడ్ చేసుకుంది అని రకరకాల అవాకులు చవాకులు మాట్లాడింది. కానీ దానికి కారణమైతే ఐదవసారి గర్భిణిగా ఉండి ఇన్ఫెక్షన్ అయ్యి చనిపోవటం జరిగింది. కానీ ఆమెను ఎవరూ కూడా చంపేయలేదు, ఆమె సూసైడు చేసుకోలేదు. అలాగే ఆమె చనిపోయిన తర్వాత తన నలుగురు పిల్లలతో కాలక్షేపం చేస్తూ హరికథలు చెప్తూ జీవనం కొనసాగిస్తున్నారు. తన గురువుగారు అయిన వెంకటేశ్వరరావు గారి ఇంట్లో ఈయన అద్దెకి వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు లక్ష్మీ పార్వతిని చాలా చిన్న కుటుంబంలో ఉన్న అమ్మాయి, ఈ అమ్మాయికి నువ్వు బాగానే స్థితిమంతుడిగా ఉన్నావు కాబట్టి కొంచెం చదువు చం చెప్పించు అని చెప్పడం జరిగింది. ఆయన మాట కాదని లేక తనని పదేళ్ల వయసులో ఉన్న అమ్మాయిని తన ఇంటికి తీసుకెళ్ళి తనకి విద్యా బుద్ధులు అయితే నేర్పించడం అన్నీ జరిగినాయి. ఈ క్రమంలో ఉండగానే ఆయన చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోవటం, అంటే లక్ష్మీ పార్వతి స్థాయికి ఈరగంధం సుబ్బారావు గారి స్థాయికి చాలా ఎక్కువగా ఉన్నతమైన వ్యక్తిగా ఎదిగిపోవటం జరిగింది. ఇదంతా ఆశ పుట్టి ఇంతకు మించిన గొప్ప వ్యక్తి నా జీవితంలోకి వస్తాడని చెప్పి, అంటే అప్పుడు తన బుద్ధి విధానం అలా ఉంది, వస్తాడని చెప్పి ఆయన్నే పెళ్లి చేసుకోమని అడగటం జరిగింది. కానీ ఈరకందం సుబ్బారావు గారు దానికి ఒప్పుకోలేదు. అలాగే లక్ష్మీ పార్వతి తల్లిదండ్రులు కూడా ఆ పెళ్ళికైతే ఒప్పుకోలేదు. కానీ తను ట్యాబ్లెట్లు మింగి నేను మీరు లేకపోతే నేను బ్రతకలేనని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చి ఆయనతోటే పెళ్లి చేసుకునేలాగా బలవంతం పెట్టడంతో గుడిలో పెళ్లి చేసుకోవటం అయితే జరిగింది. వీరిద్దరికి కలిపి ఒక అబ్బాయి అయితే పుట్టాడు. తను ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్గా వర్క్ చేస్తున్నాడు హైదరాబాద్లో ఎముకల స్పెషలిస్ట్గా.
అలాగే లక్ష్మీ పార్వతి భర్తకి చాలా సపోర్ట్ చేసుకుంటూ చాలా వాటిలో పాలు పంచుకుంటూ సపోర్టింగ్గా ఉండేది. అలాగే ఈమెని ఈరగంధం సుబ్బారావు గారు ఎంఏ చేపించారు, ఎంఫిల్ చేపించారు, భాషా ప్రావీణ్యం చేపించారు. తనని కాలేజీలో లెక్చరర్ వరకు కూడా ఎదిగే వరకు కూడా ఆయన పాత్ర చాలా ఉందని చెప్పాలి. ఆయనకు చదువు లేదు కాబట్టి తన భార్యకి చదువు ఉండాలి, పలానా లక్ష్మీ పార్వతి భర్త ఈరగంధం సుబ్బారావు గారు చెప్పుకునే స్థాయికి నా భార్య ఉండాలని నేను చదివించాను, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదని చెప్పి ఒకప్పుడు ఇంటర్వ్యూలో ఈయన చెప్పడం జరిగింది ఈరగంధం సుబ్బారావు గారు. అలాగే తన భర్తకి తన భర్తకి ఎప్పుడూ కూడా మాట జవదాటకుండా చాలా సపోర్ట్గా ఉండే లక్ష్మీ పార్వతికి ఉండగా ఉండగా బుద్ధి అనేది మారటం జరిగింది. తనకి ఎప్పుడూ కూడా ఫస్ట్లో అయితే పై స్థాయికి వెళ్ళాలని ఉండేది కాదు, కానీ రాను పోను ఉండగా ఉండగా తనకి డబ్బు సంపాదించాలి, పై స్థాయిగా ఉండాలని చెప్పి ఆలోచన అయితే పుట్టిందని చెప్పి ఈరగంధం సుబ్బారావు గారు ఒకప్పుడు ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అలాగే ఈరగంధం సుబ్బారావు గారు హరికథల్లో చెప్పడంలో మంచి టాలెంట్ అయితే ఉంది. ఆయనకి అమెరికా వరకు కూడా ప్రోగ్రాములు చేసే స్థాయికి ఆయన ఎద ఎదిగారంటే ఎంత గొప్ప వ్యక్తిగా వ్యక్తో మనం అనుకోవచ్చు. ఎలాంటి వ్యక్తులతో అంటే అక్కినేని నాగేశ్వరరావు గారితో పాల్గొనే సభల్లో ఈయన కూడా హరికథ చెప్పే అదృష్టం అయితే ఈయనకి దక్కింది. ఇలా ఉండగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో మార్చి ఇరవై తొమ్మిది ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన రోజున అక్కడ ఆయనకి సపోర్టెడ్గా ఈ వీళ్ళని కొన్ని ప్రోగ్రామ్స్ చేయమని చెప్పటం, అది వీళ్ళు ప్రోగ్రామ్ చేస్తున్నారు లేదా ఎన్టీఆర్ గారు కూడా అప్పటికి ఏమీ తెలియదు. కానీ వీరిద్దరూ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్టెడ్గా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉండటం, దాన్ని ఆ ప్రోగ్రామ్ని అమెరికాలో చేస్తున్నప్పుడు దాన్ని ఉపేంద్ర గారు అనే వ్యక్తి చూడటం చాలా బాగుంది అనటం, దాన్ని ఢిల్లీలో అవతరణ దినోత్సవం సందర్భంగా నవంబర్ ఒకటిన అవ అవతరణ దినోత్సవం సందర్భంగా నవంబర్ ఐదున ఆ అక్కడ ప్రోగ్రాము చేయటం, అది చాలా గొప్పగా చెప్పటం, అది నచ్చిన తర్వాత ఎన్టీఆర్ గారి దగ్గరికి లక్ష్మీ పార్వతిని ఈరగంధం సుబ్బారావు గారిని పిలిపించడం జరిగింది. చాలా అయితే మెచ్చుకున్నారు, మీ వంతు సహకారం మీరు అందిస్తున్నారని చెప్పి మెచ్చుకున్నారు. అలాగే అప్పుడప్పుడు అప్పటి నుంచి ఎన్టీఆర్ గారిని కలవటం, మధ్య మధ్య వెళ్ళటం అనేది జరిగేది. అలాగే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పార్టీ ఓడిపోయిన తర్వాత ఎన్టీఆర్ గారు అప్పటికే భార్య చనిపోయింది. భార్య బతుకున్నప్పుడు ఆయన ఎక్కడున్నా సరే క్యారేజీ పట్టుకులు ఇచ్చేవారు ఆయన మొదటి భార్య. కానీ ఎప్పుడైతే భార్య చనిపోయిన తర్వాత కుమార్తెకి, లాస్ట్ కుమార్తెకి పెళ్ళి అయ్యే వరకు కూడా ఆమె కొన్నాళ్ళు చూసుకుంది. కానీ భార్య లేకుండా, కూతురు లేకుండా పాపం ఆయనకి ఒక రకమైన లోన్లీనెస్ ఫీల్ అవటం అయితే జరిగి ఉందనే చెప్పాలి.
పురంధరేశ్వరి గారు కొన్నాళ్ళు క్యారేజీ పంపించడం అయితే జరిగింది. కానీ ఆయన అయితే మటుకు ఆ క్యారేజీ కంప్లీట్ చేసి పంపించేవారు కాదంట. ఏదో జస్ట్ అలాగా మరి టేస్ట్ చేసి పంపించేవారు, లేకపోతే ఖాళీ క్యారేజ్ మళ్ళీ ఫుల్గా క్యారేజీ పంపించేసేవారు తెలియదు. కానీ ఒక ఇంటర్వ్యూలో పురంధరేశ్వరి గారు అయితే చెప్పారు, నాన్నగారికి కూతురు సొమ్ము తినటం అది ఇష్టం లేదు. అదేంటంటే అని అడిగితే ఆయన ఫుడ్ సరిగ్గా తినేవారు కాదు, కొన్నాళ్ళు ఇంకా పంపించడం ఎందుకని ఆపించేసాను క్యారేజీ అని చెప్పారు. ఇలా ఉన్న క్రమంలో ఆయన తలుచుకుంటే వంట మనుషులు వండుతారు, కాళ్ళ దగ్గర కోరింది వస్తుంది. కానీ నా బా భార్య ఉన్న నా అన్న వ్యక్తి, నా అన్న మనుషులు ఎలా ఉన్నామని అడిగే విధానం లేకపోయేసరికి ఒక లోన్లీ లెస్లో ఉన్న సమయంలో ఈ లక్ష్మీ పార్వతి ఆయన్ని దగ్గరికి వెళ్ళి అదే సమయంలో పార్టీ ఓడిపోవటం, ఆ పార్టీ ఓడిపోయినప్పుడు ఈయన ఎక్కడుండేవారంటే నాచారంలో రామకృష్ణ స్టూడియోలో వండి అక్కడ షూటింగ్ ఏదో సినిమా చేస్తున్న సమయంలో ఈమె దగ్గర అవటం, ఆయనకి నాలుగు మాటలు చెప్పటం, కవితలు కవిత్వాలు చెప్పటం, ఆయన కూడా ఈమెని కథ రాస్తానంటే సపోర్ట్ అయితే చేయలేదు. ఫస్ట్ అయితే నా కథ చాలామంది రాయాలనుకున్న అది ఏమంత చిన్న విషయం అయితే కాదని చెప్పి వద్దంటం జరిగింది. కానీ ఎలాగైతే కనుక ఆయనతో ఆయన బోలాశంకరుడు అంటారు, మాటలు మాట్లాడితే ఉబ్బిపోయే రకం అంటారు, అలాంటిది ఎలాంటి మాయ మాటలు చెప్పి ఆయన్ని పెళ్ళి వరకు లా తీసుకెళ్ళింది అయితే ఎవరికి అర్థం కాదు. ఇదే విషయంగా ఐఏఎస్ ఆఫీసర్ నరసయ్య గారు, అంటే నరసయ్య గారు ఐదున్నర సంవత్సరాలు ఈయనతో కలిసి పనిచేశారు. అలాగే ముప్పై సంవత్సరాలు పరిచయమైన వ్యక్తిగా కూడా ఉన్నారు, చాలా ప్రేమగా కూడా చూసేవారు ఆయన. అలాగే హరికృష్ణ గారు, బాలకృష్ణ గారు వెళ్ళి తనని పెళ్లి చేసుకోవద్దని చెప్పడం జరిగింది. కానీ నేను ఇంకొక విషయంగా నేనేమి ఇంకో ఆశల కోసం కోరికల కోసం పెళ్లి చేసుకోవట్లేదు, ఒక తోడు కోసం మాత్రం పెళ్లి చేసుకుంటున్నానంటే ఇలాంటి స్త్రీని మీరు తోడుగా అనుకోవద్దు, ఎందుకంటే తను నలభై సంవత్సరాల వ్యక్తిని పెళ్లి చేసుకుంది, అలాగే ఒక కొడుకున్నాడు, ఇలాంటివన్నీ వ్యక్తిని మీరు పెళ్లి చేసుకోవద్దు, ఇంకెవరినైనా చేరదీయండి కానీ వద్దని కూడా ఐఏఎస్ నరసయ్య గారు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా అప్పటికి ఒక నిర్ణయం తీసేసుకోవటం, అలాగే పెళ్లి చేసుకోవటం జరిగింది. ఈ పెళ్లి చేసుకోవటం అనేది జరిగే క్రమంలో ఈ వీరిద్దరి మధ్యన సంభాషణలు మాట్లాడుకుంటాకి ల్యాండ్లైన్ ఫోను లక్ష్మీపార్వతి ఇంటికి వేయించటం, లక్షల లక్ష బిల్లు వచ్చేదని చెప్పి లక్ష్మీపార్వతి కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇదే క్రమంలో ఉండగా వీరు పెళ్లి చేసేసుకోవటం, అలాగే ఈమె పెళ్ళయిన తర్వాత కొన్ని నెలలు మాత్రమే ఆయనకి మంచి చెడ్డలు చూసుకుంటూ తర్వాత ఆయన పార్టీ కార్యకలాపాల్లో పాల్గొనటం, వంటింటిని వంటింట్లోనే క్యాబినెట్ అనేది మొదలుపెట్టింది. అంటే ఈమెకి మినిమం ఒక పాతిక లక్షలు ఇస్తే ఒక మంత్రి పదవి ఇచ్చేయటం. ఎవరికైనా ఒక రాజకీయ నాయకులు చెప్పారు నన్ను పాతిక లక్షలు అడిగిందని చెప్పారు. అలాగే వడ్లానం ఇస్తే నీకు పదవి ఇప్పిస్తానని చెప్పటం. ఈమెని కలవాలంటే మినిమము ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే అప్పట్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే ఉండాలని చెప్పారు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ పెట్టి ఒక మనిషికి అపాయింట్మెంట్ అనేది చాలా కష్టం. ఎందుకంటే ఎన్టీఆర్ గారు ప్రతి విషయం కూడా ఆయనే చూసుకోలేరు కాబట్టి ఈయన తర్వాత అంత ఫుల్ ప్లెజ్డ్గా ఆయన కన్నా ఎక్కువ హార్డ్ వర్క్ చేసేది మన నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు చాలా విషయాల్లో ఎన్టీ రామారావు గారిని కాపాడుకొచ్చారని చెప్పాలి. అప్పటికే ఎన్టీ రామారావు గారికి బైపాస్ సర్జరీ జరిగింది. ఆ బైపాస్ సర్జరీ కోసం అమెరికా వెళ్ళినప్పుడు అప్పుడు పార్టీని ముఖ్యమంత్రిగా నాదెండ్ల భాస్కర్రావు గారు ఆయన దక్కించుకోవటం, దాన్ని మళ్ళా ఎలాగైతే మళ్ళా అలా కాకుండా చేసి దానికి సంబంధించిన వాళ్ళందరినీ నారా చంద్రబాబు నాయుడు గారు బెంగళూరు తీసుకెళ్ళి అక్కడ వారికి సర్ది చెప్పి మళ్ళీ ఆ పార్టీకి కావలసిన స్ట్రాంగ్ పిల్లర్స్ అయిన ఆ క్యాడర్ ఉన్న పీపుల్ని అందరినీ ఒక తాటి వైపుకి తీసుకొచ్చి పార్టీని బలోపేతం చేయటానికి ఎన్నో విధాలుగా కష్టపడి వర్క్ చేశారు అని చెప్పి ఐఏఎస్ ఆఫీసర్ నరసయ్య గారే చెప్పారు. అసలు నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి లేకపోతే ఆ పార్టీ రెండో రెండో చేతిలోకి వెళ్ళిపోదును అని చెప్పారు. ఎప్పుడైతే పార్టీ కార్యకలాపాలు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వటం, సూట్ కేసులు బ్యాగులతో డబ్బు రావటం, అది ఎన్టీఆర్ గారు జీవితంలో ఎక్కడా కూడా రెండో వివాహం చేసుకున్నారు ఈ వయసులో అని చెప్పేది చెడ్డ పేరు వచ్చింది. కానీ ఎప్పుడూ కూడా ఎన్టీ రామారావు గారు డబ్బు మనిషి అని చెప్పి లంచాలు తీసుకుంటున్నారని చెప్పి ఎక్కడ కూడా ఆయన వై ఆయన దగ్గర ఆయన వైపు నుంచి ఎక్కడా కూడా మోసం అనే వ్యక్తి డబ్బులు దోచేస్తాడు అనే మాట అయితే ఎక్కడి నుంచి కూడా రాలేదు, ఎవ్వరు కూడా మాట్లాడలేదు. అంత గొప్ప వ్యక్తికి తెలియకుండా ఈమె రాజకీయాలు చేయటం. నారా చంద్రబాబు నాయుడు గారు అప్పటికి రెవెన్యూ మంత్రిగా, ఫైనాన్స్ మినిస్టర్గా వర్క్ చేసినప్పుడు కూడా ఆయన చేసే హార్డ్ వర్క్ అంత ఇంత కాదు, పార్టీ కోసం చాలా త్యాగం చేశారని చెప్పాలి. కానీ ఉండగా ఉండగా ఆయన్ని కనీసం పా పార్టీ సెక్రటరీగా ఉన్న వ్యక్తిని కూడా లేకుండా చేసి నుంచోబెట్టింది. ఆయన కూడా చాలా దుర్మార్గంగా మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారిని. అంటే ఈమె దృష్టిలో కుటుంబ సభ్యులు అనేవాళ్ళు ఎవరు కూడా ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారితో అంటే ఎన్టీఆర్ గారికి దగ్గరగా ఉండనివ్వకూడదని ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని పగబెట్టిందంటే, చంద్రబాబు నాయుడు గారు ఈమెను పెళ్లి చేసుకోవటానికి ఆ కుటుంబంతో పాటు ఈయన కూడా అప్పుడు ఇష్టపడలేదని ఆమె పగబట్టిందని అంటారు. ఎందుకంటే ఆ వివాహానికి కుమార్తెలు ఒప్పుకోలేదు, అలాంటిది ఆ ఇంటి అల్లుల మట్టుకు ఎలా ఇష్టపడతారు, వద్దనే వారించారు, అందరూ కూడా వద్దనే చెప్పారు. కానీ ఎన్టీఆర్ గారు ఆమె మాట, పిల్లల మాట ఎంచుకుని ఆమె మాటే వేదంలాగా భావించి ఆమెను పెళ్లి చేసుకోవటం. అప్పటికే ఆయనకి హార్ట్ ట్రబుల్ వచ్చింది, అలాగే పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది. కానీ ఆయనకి పది మందిలో బయటకు వెళ్ళినప్పుడు అన్నం తినిపించటం, అదే ఓవర్గా బిహేవ్ చేసేది అన్నమాట. ఈమె డబ్బు చాలా భయంకరంగా సంపాదించిందని చెప్పి ఒక వ్యక్తి రామారావు గారి క్యారియర్ పంపిస్తున్నాడని చెప్పి రోజు క్యారేజీ పంపించడం, ఆ క్యారేజ్ వెళ్ళేటప్పుడు డబ్బులు కట్టలతో వెళ్ళేదంట. పెద్ద క్యారేజ్, చాలా పెద్ద క్యారేజ్ వచ్చేదంట. అంటే ఇప్పుడు మన ఇళ్ళలో ఉన్న క్యారేజ్ కాదు, షూటింగ్ సెట్లో ఉంటాయి చాలా పెద్ద పెద్ద క్యారేజ్, చాలా హైట్ అయితే ఈ ఈ సైజుకి అయితే ఉంటుంది, అంత హైట్ ఉన్న క్యారేజ్, చాలా పెద్ద క్యారేజ్. ఆ క్యారేజ్ నిండా డబ్బులు పంపించడం అయితే జరిగేది. ఆ డబ్బు ఇలాగా ఒకరి ద్వారా కాదు, చాలామందికి విజయ భాస్కర్ రెడ్డి గారికి అని చెప్పి, ఇంకా మోహన్ బాబు ఫిల్మ్ యాక్టర్ మోహన్ బాబుకి, ఇలా చాలామంది వ్యక్తులకి ఇంట్లో ఉన్న డబ్బు సూట్ల కేసులతో సహా పంపించేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈమె డబ్బు భయంకరంగా దాచేయటం, అలాగే ఈమెకి ఇష్టపడిన వ్యక్తులనే ఆ పార్టీలో ఉంచటం, ఆ తెలుగుదేశం పార్టీలో రెండు గ్రూపులుగా తయారు చేయటం అనేది జరిగింది. ఆ రెండు గ్రూపులు కూడా అందులో తనకి ఇష్టమైన వ్యక్తుల్ని గనక చా చేర్చకపోతే కనుక ఎన్టీ రామారావు గారితో నేను చెప్పిన వ్యక్తుల్ని ఎందుకు చేయలేదని అడగటం, అలాగే పార్టీ వరకు ఇంటి వరకు పర్వాలేదు కానీ పార్టీ వ్యవహారాల్లో తలదూర్చి గ్రూపులు చేసేయటంతో అక్కడున్న కొంతమంది అశోక్ గజపతిరాజు గారు లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు కేడున్న వ్యక్తులున్న వాళ్ళని కూడా ఈమె పట్టించుకునేది కాకపోవటం వల్ల అప్పట్లో చాలామంది కూడా ఇక ఎన్టీ రామారావు గారితో ఉంటే కనుక ఈమె చెప్పు చేతల్లో ఉండవలసి వస్తుంది, ఇలాగైతే కుదరదని చెప్పినా సరే ఎన్టీఆర్ గారు నా భార్య నా భార్య ఏ చెప్పినా కరెక్ట్ అని మాట్లాడటం జరిగింది. ఎలాగైతే ఎన్టీ రామారావు గారు లక్ష్మీ పార్వతి వలలో ఫుల్గా పడిపోవడం జరిగింది. అప్పటికే లక్ష్మీ పార్వతి తన తన బిడ్డని తన కొడుకుని దత్తత తీసుకోవాలని చెప్పి చాలా పోరు చేసింది. ఈరగంధం సుబ్బారావు గారికి పుట్టిన కొడుకుని తన బిడ్డగా దత్తతగా స్వీకరించమని ఎలా చెప్పిందో అర్థం కావట్లేదు. ఒక తోడుగా వెళ్ళి ఒక కథ రాస్తానని చెప్పి ఆయన అద్దంగా వెళ్ళి ఎన్నో దుర్మార్గాలు చేసుకుంటూ పార్టీలో ప్రవేశించడంతో పాటు తన కొడుకుని దత్తత తీసుకోమంటాం, అలాగే ఆ కొడుకుని హాస్టల్లో ఉంచి చదివించడం జరిగేది. తను ఉన్న ఒక్కనొక కొ ఒక్కగానొక్క కొడుకును కూడా దూరంగా పెట్టి చదివించడం అనేది ఎంతవరకు కరెక్టు? ఎన్టీ రామారావు గారుకి భయంకరంగా హార్మోన్ ఇంజక్షన్లు అయితే చేపించేదని చెప్పి ఒక లేడీ డాక్టర్, ఒక ఆ ఫ్యామిలీకి దగ్గరగా ఉన్న డాక్టర్ చెప్పడం జరిగింది. ఎందుకంటే హార్మోన్ ఇంజక్షన్లు ఒక చిన్న ఏజ్లో చేయించుకునే వారికే ఇబ్బంది. కానీ అప్పటికే ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది, పారాలసిస్ వచ్చింది, బీపీ షుగర్ ఉంది. ఇలాగా బ్లడ్ ప్రెషర్ ఉన్న వ్యక్తికి అలాంటి హార్మోన్ ఇంజక్షన్లు ఇవ్వటం సంతానం కోసం అనేది చాలా ఎఫెక్ట్ అనేది, అలా చేయించకూడదని చెప్ అని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈమె తిరిగి పిల్లలు పుట్టడం కోసం కూడా ఆపరేషన్ చేయించుకుంది, ఈ స్టెరాయిడ్ ఇంజక్షన్ చేయించుకుంది. అలాగే ఒక గర్భం అయితే పోయిందని చెప్పింది. తన గురించి తన జీవిత చరిత్ర అప్పుడు రాయించుకున్నప్పుడు ఎన్టీ రామారావు గారు ప్రలో ప్రలోభ పెట్టి నన్ను పెళ్లి చేసుకున్నారని చెప్పి రాసినప్పుడు ఆ బుక్ చదివిన ఐఏఎస్ నరసయ్య గారు ఇదేంటి, ఇది కరెక్ట్ కాదే అని చెప్పి హరికృష్ణ గారికి చూపించడం, హరికృష్ణ గారు తీసుకెళ్ళి ఆ బుక్ చూపించటం, ఆ బుక్ చూసిన తర్వాత నేను నిన్ను ప్రలోభపరచుకుంటాం ఏంటి, నిన్ను లోపరుచుకుంటాం, ఇలాగ నువ్వు నా గురించి నీ బయోగ్రఫీలో రాయించటం ఏంటి, నీ బయోడేటా అంటే ఒక బుక్ తన కోసం బుక్ రాయించుకుందంట అప్పుడు. అది అప్పుడు ఆ విషయంలో చాలా గట్టిగానే మందలించారంట. అలాగే ఈమె చేసే దారుణాలు అన్నీ ఇన్ని కాదు, కానీ ఈమె చేయవలసినంత చేసేది. ఒక రోజునైతే కనుక ఎన్టీ రామారావు గారు ఈమె విషయాలు అన్నీ కూడా తెలిసి లాస్ట్ మినిట్లో పశ్చాత్తాపం అయితే పడటం అయితే జరిగింది. కానీ ఈమె ఎన్నో దుర్మార్గాలు అయితే చేసేదని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కుమారుడు, ఒక కుమారుడు, లాస్ట్ కుమారుడు ఆయనతో పాటే అక్కడ ఆ ఇంట్లోనే ఉండే ఉండేవాడంట. కానీ ఎన్టీ రా ఎన్టీ రామారావు గారు తన పిల్లల విషయంలో చాలా స్ట్రిక్ట్గా కొన్ని రూల్స్ అంటూ ఉండేది. తన పిల్లలు ఎప్పుడూ కూడా ఆయన సెక్రటేరియట్కి రావటం కానీ, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పి ఆ పేరుని కానీ ఇమేజ్ని కానీ వాడుకుంటూ ఏ రోజును కూడా చేయలేదు. కానీ అదంతా ఆ ఇమేజ్ని ఆ గొప్పనంతా యూజ్ చేసుకుంది లక్ష్మీ పార్వతి. ఒక పక్కన పట్టు చీరలు వచ్చేవి, డైమండ్ నెక్లెస్లు వచ్చేవి, గోల్డ్ బిస్కెట్లు వచ్చేది, ఇవన్నీ కూడా ఎన్టీఆర్ గారికి తెలియకుండానే దోచేసింది. ఈ ఒక రోజున ఎన్టీఆర్ గారు స్టెరాయిడ్, మరి ఏమైందో ఆ రోజున తెలియదు కానీ స్టెరాయిడ్స్ ఎక్కించిన రోజున ఆయన అయితే నైట్ పదిన్నరకి చనిపోవటం జరిగింది. చనిపోతే ఆ ఇంట్లో ఉన్న తన కుమారుడికి చెప్పలేదు, ఎవరొకరి ద్వారా కుటుంబ సభ్యులకి చెప్పలేదు. విజయ భాస్కర్ రెడ్డి అనే వ్యక్తికి ఫోన్ చేసి చెప్పింది ఎన్టీ రామారావు గారికి సీరియస్ అయి చనిపోయారని చెప్పి. నైట్ టెన్ థర్టీకి ఎన్టీ రామారావు గారు చనిపోతే మార్నింగ్ సిక్స్ థర్టీ వరకు కూడా ఆ ఇంట్లో ఉన్న కొడుకు కొడుకు తండ్రి చనిపోయాడనే విషయం తెలియకపోవటం చాలా దారుణం. అప్పుడు అక్కడ ఉన్న ఒక డాక్టర్కి ఫోన్ చేయగా ఆ డాక్టరు అక్కడున్న వాళ్ళ అల్లుడైన దగ్గుపాటి మన పురంధేశ్వరి గారి హస్బెండ్కి చెప్పడం జరిగి రావటం జరిగింది. అలాగే ఆ రోజున ఒక హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే కనుక ఒక హాస్పిటల్ తీసుకెళ్ళటం కానీ ఏదీ చేయలేదు. ఆ ఇంట్లో ఆ నైటు ఆయన ఎలా చనిపోయారు ఏంటో ఎవరికి ఇప్పటికీ తెలియని మిస్టరీగానే ఉంది. కానీ ఏదేమైనప్పుడు కూడా ఎన్టీఆర్ గారి జీవితం చాలా దారుణంగా, సహజంగా చనిపోవటం కాదు, అసహజ మరణం. అంటే స్టెరాయిడ్స్ వాడేయటం వల్ల డెబ్బై ఏళ్ళ వ్యక్తికి సంతానం పుడితే భరతుడు లాంటి గొప్ప కొడుకు పుడతాడు, వంశాన్ని ఉద్ధరిస్తాడని చెప్పి ప్రలోభాలు పెట్టి రామారావు గారిని డెబ్బై ఏళ్ళ వయసులో టార్చర్ ఎలాగా ఉంటుందో చూపించింది. తన జీవితంలోకి వెళ్ళి నేను మీకు తోడుగా ఉంటానని చెప్పి రాష్ట్ర రాజకీయాలని శాసించే స్థాయికి వెళ్ళింది. అలాగే కొడుకుని దత్త తీసుకోమని చెప్పింది. కొన్ని కోట్ల రూపాయలు, అంటే ఒక సారా కేసులో ఐదు వందల కోట్లు డబ్బు ఎన్టీఆర్ గారు తెలియకుండానే దోచేసిందని చెప్పి ఒక లేడీ డాక్టర్ అయితే, వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన లేడీ డాక్టర్ అయితే చెప్తా. ఇలా ఈమె చేసిన ఘోరాలు అన్నీ ఇన్ని కాదు. అలాగే పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ఈరగంధం సుబ్బారావు గారిని చాలా దారుణమైన టార్చర్ అయితే పెట్టిందని చెప్పాలి. ఇవన్నీ ఎన్టీఆర్ గారికి తెలుసో తెలియదో కానీ ఎన్టీఆర్ గారిని పెళ్లి చేసుకోవటం అది అవతల ఆపోజిషన్ పార్టీ వాళ్ళకి అడ్వాంటేజ్గా తీసుకుని ఈ నన్ మన లక్ష్మీ పార్వతి హస్బెండ్ ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టడం, పోలీసులు రావటం, డిఎస్పీలు రావటం, మీరు మాకు కూడా సడన్గా రండి అని చెప్పటం, వారిని వాళ్ళ ప్రలోభాలు, రాజకీయ ప్రలోభాల కోసం ఆపోజిట్ పార్టీలు అప్పుడు అప్పుడున్న పార్టీలు యూజ్ చేసుకోవడం కోసం చాలా ఇబ్బంది పెట్టాయని చెప్పి, అలాగే భార్య ఇలా వెళ్ళిపోయేసరికి చాలామంది కూడా రకరకాలుగా మాట్లాడుతూ చాలా మనోవేదనకి గురి చేసిందని చెప్పాలి. ఎందుకంటే తనని కావాలని చెప్పి పెళ్లి చేసుకుని ఆయన ప్రమేయం లేకుండా ఆయన పైన రకరకాల కేసులు పెట్టించటం, చాలా ఇబ్బందులు పెట్టడం, ఇవన్నీ ఎన్టీఆర్ గారికి తెలిసి ఉండే చేస్తారా లేకపోతే తెలియకుండా తిన చక్రం తిప్పిందో అది ఆమెకే తెలియాలి. పైగా నా భర్తకే నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు అలాగని మాట్లాడుతూ ఉంటుంది, కానీ అన్నీ పూర్తి ఇష్టాలతోటే పెళ్లి చేసుకుంది. ఈ ఈరగంధం సుబ్బారావు గారు ఈ ఆ ఊర్లో ఉండలేక కొన్నాళ్ళు అయితే చాలా దూరం అయితే వెళ్ళిపోవడం జరిగింది. అలాగే పోలీసులు ఇబ్బందులు చాలా గురయ్యారని చెప్పాలి. ఎందుకంటే అవతల ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఈయన్ని వాడుకోవటం కోసం చాలా దారుణమైన ఇబ్బందులు అయితే పెట్టారు. ఆ ఇబ్బందులన్నీ చెప్తే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది, పెట్టవలసిన ఇబ్బందులన్నీ పెట్టారు. చాలా చాలా నరకం అయితే చూపించింది లక్ష్మీ పార్వతి. అలాగే పెళ్ళైన తర్వాత ఒక రోజున ఫోన్ చేసి వీళ్ళు కలిసి ఉన్నప్పుడు ఇరవై నాలుగు సెంట్లు ల్యాండ్ కొని ఒక హరికథ చెప్పే వాళ్ళకి, ఎవరైనా అనాథలుగా ఉండి పట్టించుకోకుండా ఉండి భోజనం లేకుండా ఉండే వాళ్ళకి వాళ్ళు హరికథ సదనని చెప్పి ఇనుకొండలో ఇరవై నాలుగు సెంట్లలో కట్టారు. దాంట్లో హరికథకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఎలాంటి పేదరికంలో ఉన్నా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వారికి అది ఒక ఒక భవనం లాంటిది కట్టించారు. అది పెళ్ళయిన తర్వాత ఒక పక్కన ఎన్టీఆర్ గారికి పేరు చెప్పి కోట్ల కోట్ల రూపాయలు నొక్కేస్తున్నప్పుడు కూడా, అంటే ధనదాహం ఉందని చెప్పడానికి సబ్జెక్ట్ చెప్తాను, ఇరవై నాలుగు సెంట్లు పొలం అదే ల్యాండ్ భవనం నాకు రాసి ఇవ్వాలని చెప్పి ఫోన్ చేసినప్పుడు ఒకటే ఏరగంధం సుబ్బారావు గారు చెప్పడం జరిగింది, ఇప్పటికే చాలా నాశనం చేసావు, ఇంతకు మించి నువ్వేం చేసినా ఇంకా కర్మే తీసుకుంటావు నువ్వు, అది పేదవాళ్ళ కోసం చేసిన దాన్ని నీ పేరుని ఎలా రాయమంటున్నావు, ఏం అనుభవి ఏం అనుభవించుకుంటావు అని చెప్పి కసిరేటప్పటికి ఫోన్ పెట్టేసిందంట. ఇప్పటికి కూడా ఎన్టీఆర్ గారు చాలా ఆస్తులు అయితే ఈమె చక్కబెట్టిందని చెప్పాలి. మోహన్ బాబు కూడా చాలా డబ్బు తీసుకున్నాడని చెప్పి, అలాగే ఒక ఐఏఎస్ నరసయ్య గారు వీళ్ళ గురించి చెప్పే మాటలు ఒక ఐఏఎస్ నరసయ్య గారు అబద్ధాలు చెప్పవలసిన అవసరమైతే లేదు. లక్ష్మీ పార్వతి వల్ల ఎన్టీఆర్ గారు సర్వనాశనం అయ్యారని చెప్పి ఓపెన్గా చెప్తున్నారు. ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక అబద్ధాలు చెప్పవలసిన అవసరం అయితే లేదు. ఇంత దుర్మార్గురాలు ఎన్టీఆర్ గారి చావుకి కారణమైన వ్యక్తి, ఆయన చనిపోతే నైట్ టెన్ థర్టీకి చనిపోతే ఆ విషయాన్ని కుటుంబ సభ్యులకి చెప్పకపోవటం వెనకాల ఏమీ పన్నాగం పన్నింది. ఆ సమయంలో ఆ నైట్ పదిన్నరకి చనిపోయిన తర్వాత సూట్ కేసుల ద్వారా కోట్ల రూపాయలు తనకు తెలిసిన వాళ్ళకి పంపించేసింది అని చెప్పడం అయితే అని మట్టుకైతే చాలామంది చెప్తూ ఉన్నారు. కోట్ల రూపాయలు అంటే మాటలు కాదు, అప్పట్లో కోట్లు, ఇప్పుడు ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు అయ్యిందో తెలీదు. ధనం అయితే విపరీతంగా దాచిందని చెప్పాలి. అలాగే మోహన్ బాబు ఎంత తీసుకున్నాడో అందులో డబ్బు తెలీదు. అలాగే తీసుకున్న వాళ్ళందరూ ఫుల్గా ఇచ్చారా లేకపోతే కొద్ది కొద్ది నొక్కేసి ఇచ్చారా అయితే తెలియదు. ఎందుకంటే అడగటానికి రైట్ లేదు కాబట్టి డబ్బు అయితే సగం ఇచ్చి సగం దాచుకున్నారు, దోచుకున్నారని చెప్పి అంటున్నారు. అలాగే ఆ నైటు టెన్ థర్టీకి చనిపోయిన వ్యక్తి మార్నింగ్ సిక్స్ థర్టీ వరకు కూడా వాళ్ళ ఇంట్లో తెలియకపోవటం అనేది, దాని వెనకాల అప్పట్లో ఎందుకు ఈ ఎన్టీ రామారావు గారు చనిపోయింది, ఎలాంటి మరణమో కూడా అప్పట్లో మరి కొడుకులు కానీ కుమార్తెలు కానీ ఎందుకు దాన్ని బయటకు లాగలేదైతే అర్థం కావట్లేదు. హార్ట్ అటాక్తో చనిపోయిందని చెప్పారు కానీ వారు ఎంత అదే హరికృష్ణ గారు అదే సమయంలో ఇక్కడ లేకపోవటం కూడా అనుకోలేదు. ఎందుకంటే హరికృష్ణ గారు హైదరాబాద్లో ఉన్నట్లయితే అప్పుడు అమెరికాలో ఉన్నారు ఆ టయానికి. అదే ఆయన ఉన్నా సరే నాన్నగారికి ఇలా ఎందుకు జరిగింది, ఏ ఏదో విషయం ఉండుంటుందని చెప్పి అనుకుందరు. కానీ ఆ సమయంలో ఆలోచన అయితే రాలేదు. ఎలాగైతే వారిని ఆ ఇంటి నుంచి ఇంకొక స్టేడియం దగ్గరికి తీసుకెళ్తున్న తీసుకెళ్ళారు. తీసుకెళ్ళినప్పుడు ఆయన కుమార్తెలు తండ్రి శవం దగ్గరుండి ఏడవటానికి కూడా ఈమె అవకాశం ఇవ్వకపోయేటప్పటికి అప్పుడు నన్నపనేని రాజకుమారి గారు, ఐఏఎస్ ఆఫీసర్ వనజాక్షి గారు, ఐఏఎస్ ఆఫీసరు నరసయ్య గారు వైఫ్ ముగ్గురు వాళ్ళని పక్కకి పారదోలిన తర్వాత అప్పుడు కుమార్తెలు ఎన్టీఆర్ గారిని పట్టుకుని ఏడవటానికి ఆస్కారం ఉంది. ఎంత దారుణం అండి. తండ్రి చనిపోతే వాళ్ళు తండ్రి దగ్గర నుంచి ఏడవటానికి కూడా ఆస్కారం లేకుండా చేసిన లక్ష్మీ పార్వతి ఇప్పుడు ఎన్నుపోటుదారుడు, దుర్మార్గుడు, రాక్షసుడు నారా చంద్రబాబు నాయుడు అని మాట్లాడుతూ ఉంది. ఈమె చేసిన పని ఏంటండి? భర్తని ఎన్నుపోటు పడవలేదా? కుటుంబాన్ని రోడ్డుకి ఎక్కించేలేదా? పోలీసులతో ఎంత టార్చర్ పెట్టించింది ముందు భర్తని? చెయ్యని తప్పుకి ఆయన ఎక్కడికో వెళ్ళి ఏదో ఊర్లో పారిపోయి ఉండే కర్మ ఎందుకు వచ్చింది? ఈమె కాదా కారణం? కుటుంబ సభ్యులు కలిసి ఉంటే ఓర్చుకోలేని లక్ష్మీ పార్వతి ఈమె చెప్పే దుర్మార్గాలు, ఈమె చెప్పే మాటలు ఇవన్నీ ఈమెని అడ్వాంటేజ్గా తీసుకుని ఎవడో ఒకడు వచ్చి ఫిల్ములు తీస్తాను అవి చెప్పి ఫేక్ మాటలతో ఫేక్ విశేషాలతో లక్ష్మీపార్వతిని హైలైట్ చేస్తూ సినిమా తీసింది మాత్రాన జరిగిన వాస్తవాలు జనాలకి తెలియదా? నేను ఈ వీడియో పార్టీ తరపున చేయట్లేదు, ఒక ఒక దుర్మార్గురాలు గురించి చేస్తున్నాను నేను. ఈ వీడియో విన్నాక పార్టీ తరపున చేశానని కామెంట్లు పెడతారు, పార్టీ తరపున చేయట్లేదు. ఉన్న విషయాన్ని బయట బయ బయలు చెయ్యాలని చెప్పి నేను ఈ విషయాలన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. నెగిటివ్ కామెంట్లు పెట్టే ముందు జాగ్రత్తగా పెట్టండి. ఎందుకంటే మీరు ఇంత మునుపు ఒక వీడియో చేసినప్పుడు కొంతమంది నెగిటివ్ కామెంట్లు పెట్టారు, నేను టీడీపీ పార్టీ తరఫున మనిషిని అని చెప్పి. పార్టీలో ఉన్నంత మాత్రాన అబద్ధాన్ని నిజంగా మాట్లాడినా, నిజాన్ని అబద్ధంగా మాట్లాడినా కొంతమంది అయితే మాత్రం నమ్ముతారు, కానీ అందరూ నమ్మరు కదా. ఈమె చేసిన అకృత్యాలు అన్నీ ఇన్ని కాదు. ఈమె గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఈమెను ఎవ్వరు కూడా సపోర్ట్ చేయరు. ఈమె బ ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత సినిమా తీస్తానని చెప్పి ఈమె షూటింగ్లు కూడా చేసిన సినిమా మధ్యలోనే ఆగిపోయింది. నిజంగా ఈమె అంత గొప్ప వ్యక్త, డబ్బుకి ఆశపడలేని వ్యక్తి అని ఎవరు అనుకుంటున్నారు? ఏ పర్పస్తో ఎన్టీఆర్ గారిని దగ్గరికి చేర్చింది? ఈమె చేసిన అకృత్యాలు చాలా ఉన్నాయి. వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని చెప్పి నేను ముఖ్యమైన పాయింట్స్ తీసుకునే వీడియో చేయటం జరిగింది. లక్ష్మీ పార్వతి ఆపోజిట్ పార్టీలో ఉంటూ